నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు, దేవుణ్ణి నమ్మిన నీవు ఉదయకాలం లేచి లేవగానే చేయవలసినవి ఏంటంటే ప్రార్థించడం, వాక్యం ధ్యానించడం, వాక్యపు మాటలు మరి చదివిన తర్వాత ఆ మాటలందు లక్ష్యం ఉంచి, నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి అవి ధ్యానించడం నువ్వు చేయవలసినవి. చూడండి, వాక్యము నీ జీవితాన్ని చక్కగా వెలిగించి వెలుగైన మార్గం నడిపిస్తుంది. ఉదయకాలమే మనం ఇవి చేసినప్పుడు ప్రభు తప్పకుండా నీకు తోడుగా ఉంటాడు, క్షేమాభివృద్ధి కలగజేస్తాడు, నీకు వచ్చే ప్రతి అపాయాన్ని తప్పిస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట కీర్తనలు 37వ అధ్యాయం 34వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన కొరకు మనం ఏం చేయాలా? కనిపెట్టుకొని ఉండాలి. ఆయన మార్గాన్ని అనుసరించడానికి ఎప్పుడు నువ్వు సిద్ధ మనసు కలిగి ఉండాలి. ఎవరెవరో మార్గాలు మనం వెంటనే అనుసరిస్తాం, కానీ యేసుక్రీస్తు మార్గాన్ని ఆలోచన చేస్తాం కదండి. అలా ఉండకండి. యేసుక్రీస్తు నామంలో నువ్వు ఆయన మార్గాన్ని అనుసరించినప్పుడు, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మనం తొందరపడకూడదు, అధైర్యపడకూడదు, కృంగిపోకూడదు. నేను అడిగింది ఇవ్వలేదని మనం ఆలోచనలో దిగులు పెట్టుకొని దిగజారిపోయే స్థితిలో ఉండకూడదు. ఆయన నామంలో తప్పకుండా నీకు విజయం అనుగ్రహించబడుతుంది. ఎందుకంటే మన దేవుడు సర్వాధికారి. తన పిల్లలకు కాక మరెవరికి ఇస్తాడండి? తనను ఆరాధించే వారికి కాక, తనను నమ్మిన వారికి కాక ఇంకెవరికి ఇస్తాడు? తప్పకుండా నీకు ఆలస్యమైన తప్పకుండా అద్భుతం చేసే దేవుడు. అందుకే కనిపెట్టుకొని ఉండు. చూడండి, అబ్రహాము కనిపెట్టుకొని ఉన్నాడు. ఎప్పుడో చెప్పాడు కదా, ఇప్పుడేమి ఇస్తాడులే అని అవిశ్వాసంలోకి వెళ్ళలేదండి. విశ్వాసం, దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడు అనుగ్రహించేంత వరకు ఓర్పుతో, ఓపికతో మరి దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు నవ్వుల కుమారుణ్ణి ఇస్సాకును అనుగ్రహించాడు. అది పొందుకున్నాడు అబ్రహాం. నువ్వు కూడా దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు, నీకు కావలసిన ప్రతి అవసరం, ఒకవేళ లేట్ అయినా, ఒకవేళ ఆలస్యమైనా ఏముండాలి? ఓర్పు కలిగి కనిపెట్టుకొని ఆయన పాదం దగ్గర ఉండు. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కోరుకున్నది ఆయన ఇస్తాడండి. తప్పకుండా విజయాన్ని ఇస్తాడు. తప్పకుండా నీ అవసరం ఆయన మహిమలో తప్పకుండా తీర్చబడుతుంది. ఎందుకంటే మనం నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు నమ్మదగిన వాడు. మనుషులు చెప్పి అది చేయకపోవచ్చు, కానీ దేవుడు చెప్పింది మాత్రం తప్పకుండా నువ్వు చూస్తావు. అది తప్పకుండా నువ్వు అది తీసుకుంటావు, తప్పకుండా నువ్వు అది పొందుకుంటావు. ఎప్పుడు? తొందరపడితే కాదు, అధైర్యపడితే కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది లేని పరుగు తీసుకుంటే కాదండి. తప్పకుండా నువ్వు ఉన్న చోట ఆయన పాదాలు పట్టుకొని నమ్మి విశ్వసించినప్పుడు నీ జీవితంలో ఆయన నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఓపిక కలిగి ఉండు, కనిపెట్టుకొని ఉండు, విశ్వాసం కలిగి ఉండు. దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించి తప్పకుండా నిన్ను సంతోషపరచబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. దేవుని హస్తం నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి పరచబోతుంది. ఈ మాటలు నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏదైతే కోరుకున్నారో, ఏదైతే ఆలస్యమైందో తప్పకుండా ఇచ్చే దేవుడు అని కనిపెట్టుకుండే మనసును అనుగ్రహించు, విశ్వాసంలో వృద్ధి పొందించు, నమ్మిక కలిగి ఉండమని ప్రతి వారికి చెప్తున్నా. ఈ మాటలు ప్రతి హృదయంలో ముద్రింపచేయండి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. చేయబోనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండు. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి శోధన నుంచి తప్పించు. ప్రతి కుటుంబానికి ఏ అవసరం ఉందో అది నీ మహిమలో ప్రతి బిడ్డలకు తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.